అయినా కార్ కోసం బావని అడుక్కోవడం ఏంటే? గవర్నమెంట్ మన కోసం ఫ్రీ బస్సులు వేసింది, అందులో పోదాం పదండి.
గవర్నమెంట్ ప్లాన్ కూడా అదే.
ఏది?
ఫ్రీగా వస్తుంటే ఖర్చు పెట్టుకుని వీళ్ళ కార్లు బళ్ళు ఎందుకు తెస్తారు మాయ గారు? కొట్టుకుంటూ తిట్టుకుంటూ అందరూ కలిసి ఒకటే బస్సులో పోతారు. అదే వీళ్ళు ఇడియిడిగా వదిలేస్తే బళ్ళు వేసుకుని రోడ్డు మీద వెళ్తున్న జనాలు గుద్దేస్తారు. అదే ప్లాను, యాక్సిడెంట్ రేట్లు తగ్గించడానికి. కొంతమంది తెలివైన ఆడంగులు అయితే ఫోన్లో వాల్ పేపర్కి బదులు ఆధార్ కార్డు పెట్టుకుంటున్నారంట. బ్యాగ్లోంచి కార్డు తీసి చూపించే లోపు సీట్లు కొట్టేస్తున్నారండి.
ఒకవేళ మనం ఎక్కితే?
మొన్న ఒక ఆవిడ డ్రైవర్ని వెనక్కి వెళ్ళి కూర్చోమందంట సీటు కోసం. మనం ఎక్కితే అంట, మనం ఎక్కితే. అయినా మీకు విషయం చెప్పనా? మెట్రోలో కానీ బస్సులో కానీ ట్రైన్లో కానీ నిలబడున్న లేడీస్ సీటు కోసం చూసేది ఎవరు వంకండి? కూర్చుని ఉన్న మగాళ్ళ వంక. ఆడవాళ్ళ వంక చూస్తారండి? వాళ్ళకి తెలుసు మాయ గారు, మనం త్యాగమూర్తులు, చూడగానే సీటు చేస్తామని.
బాగా రెచ్చిపోతున్నాడే.
ఇటు రండి. డ్రైవర్లు కండక్టర్లు కిటికీల్లో దూకేస్తున్నారంట.